तो आइए मिलके जिसका खाते हैं उसका गाते हैं, बोलो मोहब्बत के साथ। तेरा खावा मैं तेरे गीत गावा या रसूल अल्लाह, तेरा खावा मैं तेरे गीत गावा या रसूल अल्लाह, तेरा खावा मैं तेरे गीत गावा या रसूल अल्लाह, तेरा मिलाद मैं क्यों ना मनावा या रसूल अल्लाह, तेरा खावा मैं तेरे गीत गावा या रसूल अल्लाह, तेरा खावा मैं तेरे गीत गावा या रसूल अल्लाह, तेरा मिलाद मैं क्यों ना मनावा या रसूल अल्लाह। हलीमा कर कदी वेखे कदी सरकार नू वेखे, हलीमा कर कदी वेखे, हलीमा कर कदी वेखे कदी सरकार नू वेखे, मैं केड़ी सेज तेरे लई सजावां या रसूल अल्लाह, मैं केड़ी सेज तेरे लई सजावां या रसूल अल्लाह, तेरा मिलाद मैं क्यों ना मनावां या रसूल अल्लाह। सरकार की आमद मरहबा, दिलदार की आमद, सब मिलकर बोलो मरहबा, सब झूम के बोलो मरहबा, लब चूम के बोलो मरहबा, सब मिलकर बोलो, परचम लहरा कर बोलो, हाथ लहरा कर बोलो, दीवानों झूम के बोलो, सरकार की आमद।
अस्सलाम वालेकुम।
वालेकुम अस्सलाम।
कहाँ से हैं भैया?
मैं सिरवेला से था।
सिरवले से तुरई।
तो आज फ्रूट्स की दुकान में काम करता था मैं।
हाँ,
आज सामने कैंप रहने में आया को ब्लड कैंप अच्छा काम है, हमारे नबी के वास्ते में देना, हमें दूसरों को हमारे यूज़ होना अच्छा दिखता है, उसके बाद मैं देने आई हूँ।
शुक्रिया।
मिलाद नबी सल्लल्लाहु अलैहि వసల్లం సందర్భంగా నంద్యాల టెక్కే వీధిలోని దర్గా హజరత్ సయ్యద్ షా నూర్ ఆలం సాహెబ్ చిష్తి ఉల్ ఖాదిరి అలైహి రహమా యొక్క ప్రాంగణంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మీలాదు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదినము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత సారాంశం ఒకసారి చూసుకుంటే ఆయన సర్వ మానవాళికి మేలు జరగాలనే ఉద్దేశంతో ఆయన యొక్క మొత్తం జీవితం గడపడం జరిగింది. ఇతరులకు సహాయపడాలా, ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళని ఆదుకోవాలా, ఎవరైతే దుఃఖంలో ఉంటారో వాళ్లకు తోడ్పాటుగా ఉంటూ వాళ్ళకు ధైర్యం ఇవ్వాలనేటువంటిది మాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవిత చరిత్ర చదవడం వల్ల తెలుస్తుంది. అదేవిధంగా సూఫీలు ఎవరైతే ఔలియా అల్లా అంటే సూఫీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు కూడా చూస్తే ఇంకా మనకి ఇదే సందేశం కనిపిస్తుంది. కుల మతాలకు అతీతంగా అందరికీ మేలు చేయాలా, అందరికీ సహాయం చేయాలా అనేటువంటి మంచి ఉద్దేశం మనలో కలుగుతుంది. మేము సూఫీలకు అదేవిధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితాన్ని ఆధారం చేసుకుంటూ ఆచరణలో పెట్టాలనే ఉద్దేశంతో కుల మతాలకు అతీతంగా సర్వ మానవాళికి మేలు జరగాలనే ఉద్దేశంతో ఎవరైతే థాలసీమియా పేషెంట్ ఉంటారో, ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో, ఎవరైతే యాక్సిడెంట్స్ పాలేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకు ఎమర్జెన్సీలో బ్లడ్ అవసరం ఉంటుంది కాబట్టి సరైన క్వాంటిటీలో బ్లడ్ డొనేషన్, బ్లడ్ అనేది బ్యాంకులో అందుబాటులో ఉండాలా. అందుకు మేము కూడా మా వంతు బాధ్యతగా, మా వంతు సహాయంగా విజయ బ్లడ్ బ్యాంక్ వారి స్టాఫ్ యొక్క సహాయ సహకారంతో ఈరోజు డాక్టర్ రోహిత్ రెడ్డి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మాకు చాలా సంతోషం. వారి యొక్క సహాయ సహకారాలతో మొత్తం టీం ఇక్కడ సయ్యద్ హుస్సేన్ గారితో యొక్క సహకారము మరియు అదేవిధంగా దర్గా హజరత్ సయ్యద్ షా నూర్ ఆలం సాహెబ్ చిష్తి ఉల్ ఖాద్రి అలహి రహమా యొక్క నిర్వాహకులైనటువంటి ఎస్ఎన్ ఖాద్రి అండ్ బ్రదర్స్లో ముఖ్యంగా సయ్యద్ మెహబూబ్ ఆలం ఖాద్రి గారు దీనికి అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా విజయ బ్లడ్ బ్యాంక్ సోదరులైనటువంటి దాదాభాయ్ గారికి, అదేవిధంగా షేక్ బాబా ఫక్రుద్దీన్ గారికి, ఇక్బాల్ భాయ్ గారికి, అదేవిధంగా వారి యొక్క మొత్తం టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఎన్ఎన్టీవీ యొక్క నిర్వాహకులైనటువంటి న్యామతన్న గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N N T V news channel. Please share and subscribe.